Hi viewers, మనం నిన్న మాట్లాడుకున్నాం బెంగళూరులో Koramangala ఏరియాలో పేయింగ్ గెస్ట్ పీజీ హాస్టల్ ఉన్నటువంటి కృతి కుమారి అనే అమ్మాయిని abhishek అనేవాడు చంపాడు. ఎందుకు ఏంటంటే వీడు ఒక అమ్మాయిని ప్రేమిస్తే ఆ అమ్మాయి కూడా వీడిని ప్రేమించింది, వీడేమో పని పాట లేకుండా ఉన్నాడు. ఒరే నాయన నువ్వు ఏదో జాబ్ తెచ్చుకోరా, ఆ తర్వాత మన పెళ్ళి, ఈలోపు నా ఇంట్లో ఫోర్స్ చేస్తున్నారు, నా వల్ల అవ్వట్లేదు అంటే వీడు కాదు కూడా రోజు గొడవ పడుతూ ఉంటే then ఆ అమ్మాయి యొక్క రూమ్మేట్ అనేది కృతి ఉండి ఏంటి ఇలా అలా గొడవలు పడుతుంటే కానీ విడిపోతాం బెటర్ కదని చెప్తే మా ఫ్రెండ్ కూడా చెప్తే విడిపోతాను నీతో అమ్మాయి అంటే, సో ఈ కృతి వల్ల విడిపోయింది నా గర్ల్ ఫ్రెండ్ అని చెప్పేసి అనుకుని ఆ కృతిని కోసం వెతుకుతూ ఉంటే చివరికి ఒక రీసెంట్గా ఈ కొత్త హాస్టల్కి వచ్చింది. ఎందుకు వీడితో ఏదో తలనొప్పి ఉండిద్దిరా బాబు అని ఆ కొత్త హాస్టల్కి వచ్చిన తర్వాత మూడే మూడు రోజులు పాపం ఈలోపు మొత్తానికి ఎలానో దొరికి పట్టాడు అడ్రస్, వచ్చాడు నైట్ వెళ్ళాడు, డోర్ తీసింది పాపం, బయటికి తెచ్చాడు, ఘోరాతి ఘోరంగా పొడిచాడు, చంపాడు. ఈ మధ్య అరుస్తుంది, కేకలేస్తుంది, ఎవరు రాలా. సరే వచ్చినాడు సైకోగాడు, శాడిస్ట్ గాడు, దగ్గరైతే మనల్ని కూడా చంపేస్తాడు. ఓకే, ఆ అమ్మాయిని వాడు పొడిచాడు, గొంతు కోసాడు, ఆడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ వెళ్ళిన తర్వాత ఆ అమ్మాయి హెల్ప్ చేయండి హెల్ప్ అడుగుతూనే ఉంది పాపం. ఆ వీడియో మీరు చూస్తుంటారు. దాన్ని అమ్మాయిలు ఉన్నారు కదా, ఆ పిల్ల దగ్గరకు వెళ్తేనే భయపడ్డారండి. భయపడ్డారు మరి ఏమంటున్నారంటే వెళ్ళాల. వాడు వెళ్ళిన మరుక్షణం వీళ్ళు ఊరొకరు కనుక వెళ్ళి ఆ అమ్మాయికి ధైర్యం చెప్తూ ఎక్కడైతే బాడీ పార్ట్స్ తెగాయో గొడ్లేదని అడ్డు పెడుతూ ఇమ్మీడియట్గా హాస్పిటల్కి తీసుకెళ్తే బతికే అవకాశాలు ఉన్నాయి. కానీ అసలు ఆ అమ్మాయి వేడుకుంటుంది, ఎవరు పట్టించుకోడు, ఇక్కడ నేను చచ్చిపోతున్నట్టే ఎవరు నన్ను పట్టించుకోవడం అని చెప్పేసి ఆ బాధలో ఇంకప్పుడు కుప్ప ఊలిపోయింది. అఫ్కోర్స్ ఇంక నిలవలేకపోతుంది, ఘోరంగా చంపాడు. నేను అప్పుడు చనిపోయింది. ఇప్పుడు అంతా అంటున్నది ఏంటంటే వచ్చినోడు దుర్మార్గుడు, నీచుడు, సైకోగాడు, ఘోరాతి ఘోరం అసలు వాడు. మరి వాడు వెళ్ళిన తర్వాత కూడా రక్తమడులో పడి ఉన్నటువంటి తమ తోటి ఉద్యోగో, విద్యార్థో, నైబరో, హాస్టల్ ఒక పర్సన్ ఆ రకంగా సాయం సమయం అడుగుతూ ఉంటే ఎందుకు ఎవరు వెళ్ళి సాయం చేయలేరు? సో వాడు ఘోరం. మరి వీళ్ళేంటి మరి చివరికి ఒక అమ్మాయి వెళ్ళింది పాపం. సో ఇటువంటి వాళ్ళని ఏమనాలి? కింద కామెంట్లో తెలియచేయండి.